ఎనభై ఏడవ వార్డు ఇంచార్జ్ కోమటి శ్రీనివాస రావు ఆధ్వర్యంలో డాక్టర్ వైఎస్ఆర్ జయంతి వేడుకలు. మరపురాని మహానేత డాక్టర్ వైఎస్ఆర్, రైతు బాంధవుడు, సంక్షేమ రథ సారథి డాక్టర్ వైఎస్ఆర్.
ఎనభై ఏడవ వార్డు ఇంచార్జ్ కోమటి శ్రీనివాస రావు ఆధ్వర్యంలో డాక్టర్ వైఎస్ఆర్ జయంతి వేడుకలు. మరుపురాని మహానేత డాక్టర్ వైఎస్ఆర్, రైతు బాంధవుడు, సంక్షేమ రథసారథి డాక్టర్ వైఎస్ఆర్. ఈరోజు ఎనభై ఏడవ వార్డు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వార్డు ఇంచార్జ్ కోమటి శ్రీనివాస రావు ఆధ్వర్యంలో దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ఆర్ డెబ్బై ఆరవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ స్వర్గీయ డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ, పెన్షన్, ఫీజు రియంబర్స్మెంట్ వంటి అనేక సంక్షేమ పథకాలతో పేదలకు అండగా నిలిచారని అన్నారు. ఉచిత కరెంట్, రైతుల రుణమాఫీ, జలయజ్ఞం వంటి పథకాలతో రైతుని రాజును చేసి బీడు భూములని సైతం పచ్చని పంట పొలాలుగా మార్చిన ఘనత డాక్టర్ వైఎస్ఆర్కే దక్కుతుందని అన్నారు. స్వర్గీయ డాక్టర్ వైఎస్ఆర్ తాను నమ్మిన సిద్ధాంతాల కోసం, తనను నమ్ముకున్న కార్యకర్తల కోసం చివరి వరకు పోరాడారని అన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ టైనాల అప్పారావు, కుండ్రపు అప్పారావు, అతికంశెట్టి రవి, బొడ్డేటి మోదీనాయుడు, కోమటి రమాదేవి, కాండ్రేగుల అప్పలనాయుడు, బొడ్డ సూరిబాబు, వైఎస్ఆర్సీపీ శ్రేణులు, అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ముందే ముఖ్యమంత్రి అయి ఉంటే, అంటే రెండు వేల నాలుగులో ఆయన అయ్యారు, రెండు వేల మూడులో ఆయన భర్త చనిపోయారు. ఒక సంవత్సరం కనుక ముందే ముఖ్యమంత్రి అయి ఉంటే ఈ రోజు నా ముగ్గురు పిల్లలకి తండ్రి ఉండేవాడు, నాకు భర్త ఉండేవాడు, ఆ మహనీయుడు కోల్పోయాడని కన్నీళ్లు పెట్టుకొని ఏడుస్తుంది. మరి అటువంటి గొప్ప సంక్షేమ పథకం ఆరోగ్యశ్రీ. ఎందుకంటే రాజకీయ నాయకుడు అంటే ఏదో చేస్తారు, ఏదో పోతారు, కానీ నిజంగా ప్రజలకు చేయాలని ఒక సంకల్పంతో ఒక ఒక ఆరోగ్యశ్రీ లాంటి స్కీమ్ తీసుకొస్తే దాని ఫలితం ఎలా ఉంటుందో అనేది మనం కళ్ళారా చూసాం. సో అవన్నీ కూడా రాజశేఖర రెడ్డి గారు నిజంగా మరి గొప్ప నాయకుడు. అటువంటి గొప్ప వ్యక్తి లేని లోటు ఈ రోజు రాష్ట్రం కూడా విడిపో విడిపోయి ఉండేది కదా ఆయన ఉంటే. ఈ కష్టాలు కూడా వచ్చాయి కావు. అటువంటి గొప్ప వ్యక్తిని జన్మదినానికి మీరందరూ వచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇప్పటికే సమయం లేట్ అయిపోయింది, ఏం అనుకోకండి. మరి ఈ కార్యక్రమాన్ని ఇంతటి విజయవంతం చేసినటువంటి మా బిల్డర్ అప్పారావు గారికి, కోండ్రూపు అప్పారావు గారికి, అలాగే తైనాల అప్పారావు గారికి మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు సార్ మీ అందరికి కూడా. అలాగే మీ అందరు కూడా పనులకు వెళ్ళాలి, ఎందుకంటే మనం ఏదో ఒక జాబ్ ఉంటుంది, వెళ్ళకపోతే మళ్ళీ లేట్ అయిపోతే ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని త్వరగా క్లోజ్ చేసి ఇంత ఓపికతో, ఇంత ఆలస్యం అయినప్పటికీ కూడా మీరు అందరూ ఇంత ఓపికతో విన్నందుకు మీ అందరికీ కూడా, అక్క చెల్లెమ్మలందరికీ కూడా, తైనాల వీధి ముఖ్యంగా మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు కేక్ కటింగ్ చేసి శారీస్ డిస్ట్రిబ్యూషన్ చేసి క్లోజ్ చేసేద్దాం వెంటనే. Thank.